అంటే నేను అర్థం చేసుకుంటా హరీష్ రావు గారిని ఎందుకంటే హరీష్ రావు గారు ఇక్కడ అల్లరి చేసి చొక్కాలు తెంచుకోకపోతే ఇంటికి పోతే కొరడా దెబ్బలు ఉంటాయి అధ్యక్ష కోదాండ ఉంటుంది అధ్యక్ష నాకు తెలుసు ఏం చేస్తున్నావు నువ్వు అని ఆయన అడుగుతాడు ఆయన ఇట్లాంటివి జరిగినప్పుడు కొడుకు విషయంలో ఏది చేసినా కూడా కాపాడాలన్న ఆలోచనతోనే హరీష్ రావు గారిని కొరడాతో కొడతాడు అధ్యక్ష కొన్నిసార్లు ప్రజల కోసం కొన్ని కొరడా దెబ్బలు తినాల్సి వస్తుంది నువ్వు మరీ శీలాన్ని నిరూపించుకోవడానికి లేకపోతే నేను బాగా వీరోచితంగా కొట్లానని లేకపోతే నిన్న నువ్వు అడిగితేనే అవుటరింగ్ రోడ్లో మేము వేసిన విచారణకు కావాలని నువ్వు కే తారక రామారావు గారిని నేర్పించిన అని మీ కుటుంబంలో పంచాయతీ ఉండొచ్చు అధ్యక్ష సహజంగా కుటుంబం అయిన తర్వాత చిన్న చిన్న సమస్యలు ఉంటాయి అధ్యక్ష మీకు తెలియదా ఇప్పుడు నువ్వు ఉద్దేశం ఏముందో నాకు తెలియదు డిమాండ్ చేసింది హరీష్ రావు గారే వారు డిమాండ్ చేసిరు కాబట్టి అనుమతి ఇచ్చారు ఈరోజు మహేశ్వర రెడ్డి గారు డిమాండ్ శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారు దాన్ని అనుమతి ఇచ్చిండు సీనియర్ సభ్యులు అడిగినప్పుడు వాళ్ళు అడిగిన దాంట్లో సహేతుకత ఉండి Cuenta.